అమ్మ నవ్వులే సృష్టిలో ఆనంద తరంగాలు, ఆ నవ్వులే జగతికి అనురాగ సౌరభాలు. అమ్మ నవ్వులే సృష్టిలో ఆనంద తరంగాలు, ఆ నవ్వులే జగతికి అనురాగ సౌరభాలు. అమ్మ నవ్వులే, అమ్మ నవ్వులే మేలి ముత్యాల వరుసలు, అమ్మ నవ్వులే ప్రేమరతనాల కాంతులు. అమ్మ నవ్వులే మేలి ముత్యాల వరుసలు, అమ్మ నవ్వులే ప్రేమరతనాల కాంతులు. ఆ నవ్వుల వెలుగులే వాత్సల్య కిరణాలు, ఆ నవ్వుల వెలుగులే వాత్సల్య కిరణాలు. వెలుగునులే విశ్వమంత మాతృ ప్రేమ దీపాలు, వెలుగునులే విశ్వమంత మాతృ ప్రేమ దీపాలు. అమ్మ నవ్వులే సృష్టిలో ఆనంద తరంగాలు, ఆ నవ్వులే జగతికి అనురాగ సౌరభాలు. అమ్మ నవ్వులే, అమ్మ నవ్వులే వికసిత రమణీయ పుష్పాలు, అమ్మ నవ్వులే సురుచిర లావణ్య గీతాలు. అమ్మ నవ్వులే వికసిత రమణీయ పుష్పాలు, అమ్మ నవ్వులే సురుచిర లావణ్య గీతాలు. ఆ నవ్వుల సోయగాలే నవ వసంత రాగాలు, ఆ నవ్వుల సోయగాలే నవ వసంత రాగాలు. నిత్యమై పరిమళించు నవ పారిజాతాలు, నిత్యమై పరిమళించు నవ పారిజాతాలు. అమ్మ నవ్వులే సృష్టిలో ఆనంద తరంగాలు, ఆ నవ్వులే జగతికి అనురాగ సౌరభాలు. అమ్మ నవ్వులే సృష్టిలో ఆనంద తరంగాలు, ఆ నవ్వులే జగతికి అనురాగ సౌరభాలు. అమ్మ నవ్వులే. ఎన్నెన్నో రూపాలు నీకు తల్లి, ఎన్నెన్నో లీలలు చూపేవు తల్లి. ఎన్నెన్నో రూపాలు నీకు తల్లి, ఎన్నెన్నో లీలలు చూపేవు తల్లి. రూపాలు వేరైన లీలలు చూపిన, రూపాలు వేరైన లీలలు చూపిన మా మాతృమూర్తివి నీవు తల్లి, మా మాతృమూర్తివి నీవు తల్లి. ఎన్నెన్నో రూపాలు నీకు తల్లి, ఎన్నెన్నో లీలలు చూపేవు తల్లి. వేదాలు పలికిన మహిమల తల్లి, విశ్వంలో వెలసిన వెలుగుల తల్లి. వేదాలు పలికిన మహిమల తల్లి, విశ్వంలో వెలసిన వెలుగుల తల్లి. మా పూజల ఫలము నీవు తల్లి, మా పూజల ఫలము నీవు తల్లి. నీ సన్నిధి వాసమే వరము తల్లి, నీ సన్నిధి వాసమే వరము తల్లి. ఎన్నెన్నో రూపాలు నీకు తల్లి, ఎన్నెన్నో లీలలు చూపేవు తల్లి. కన్న తల్లివి నీవై లాలించిన తల్లి, కరుణాసాగరమై పొంగు తల్లి. కన్న తల్లివి నీవై లాలించిన తల్లి, కరుణాసాగరమై పొంగు తల్లి. అన్నపూర్ణ రూపమై అలరు తల్లి, అన్నపూర్ణ రూపమై అలరు తల్లి. అఖిల జగద్రక్షకియై చెలగు తల్లి, అఖిల జగద్రక్షకియై చెలగు తల్లి. ఎన్నెన్నో రూపాలు నీకు తల్లి, ఎన్నెన్నో లీలలు చూపేవు తల్లి. మము నడిపించు మూలపు తల్లి, నీడ వెంట ఉండే చల్లని తల్లి. మము నడిపించు మూలపు తల్లి, నీడ వెంట ఉండే చల్లని తల్లి. మా మనోభీష్టాలను తీర్చిన తల్లి, మా మనోభీష్టాలను కష్టాలను తీర్చిన తల్లి, జిల్లెళ్ళమూడిలో కొలువైన తల్లి, జిల్లెళ్ళమూడిలో కొలువైన తల్లి, ఎన్నెన్నో రూపాలు నీకు తల్లి, ఎన్నెన్నో లీలలు చూపేవు తల్లి. రూపాలు వేరైనా లీలలు చూపిన మా మాతృమూర్తివి నీవు తల్లి, మా మాతృమూర్తివి నీవే తల్లి. ఎన్నెన్నో రూపాలు నీకు తల్లి, ఎన్నెన్నో లీలలు చూపేవు తల్లి. నీవే మా వెలుగు జాడ, నీవే మా తోడు నీడ, నీవే మా అండదండ, నీవే మా సిరుల కుండ, నీవే మా వెలుగు జాడ, నీవే మా తోడు నీడ, నీవే మా అండదండ, నీవే మా సిరుల కుండ. కష్టాలు కప్పుకొని ఆశలు మాకర్పించి చిరునవ్వులు పూయించి చిరుదివ్వెలవైనావు. మా దుఃఖ భారమును నీ మదిలో దాచేవు, మాయదలో హాయిని నిండుగా పరచేవు. నీవే మా వెలుగు జాడ, నీవే మా తోడు నీడ, నీవే మా అండదండ, నీవే మా సిరుల కుండ. తొలి పాఠం నీ పలుకే, తొలి అడుగుకు తోడు నీవే, తొలి దైవం మాకు నీవే, తొలి పొద్దు నీ రూపమే, నీ దీవెన లేకున్నా మా బ్రతుకు సాగునా, నీ సన్నిధి వీడిన మోక్షము ప్రాప్తించునా.
నీవే మా వెలుగు జాడ, నీవే మా తోడు నీడ, నీవే మా అండదండ, నీవే మా సిరుల కొండ. ఎంత చక్కని తల్లివో అమ్మా, నీవెంత చక్కని తల్లివో అమ్మా, ఎంత చక్కని తల్లివో అమ్మా, నీవెంత చక్కని తల్లివో అమ్మా, ఎంత చక్కని తల్లివో. నీదు రూపము ప్రేమ రూపం, నీదు తత్వము ప్రేమ తత్వము, నీదు రూపము ప్రేమ రూపం, నీదు తత్వము ప్రేమ తత్వము, ప్రేమతో మము బ్రోచు తల్లివి, ప్రేమతో మము బ్రోచు తల్లివి, ప్రేమనిధివి ప్రేమధునివి, ఎంత చక్కని తల్లివో అమ్మా, నీవెంత చక్కని తల్లివో అమ్మా, ఎంత చక్కని తల్లివో. నీదు వాక్కులు ప్రేమమయము, నీదు వాసము ప్రేమధామము, నీదు వాక్కులు ప్రేమమయము, నీదు వాసము ప్రేమధామము, ప్రేమకు పెన్నిధివి నీవు, ప్రేమకు పెన్నిధివి నీవు, ప్రేమ రూపిణి ప్రేమ వర్షిణి, ఎంత చక్కని తల్లివో అమ్మా, నీవెంత చక్కని తల్లివో అమ్మా, ఎంత చక్కని తల్లివో.
నీదు చరితము ప్రేమ సాగరం, నీదు నామము ప్రేమనాదం. నీదు చరితము ప్రేమ సాగరం, నీదు నామము ప్రేమనాదం. నీదు మంత్రమే ప్రేమ గీతం, నీదు మంత్రమే ప్రేమ గీతం, నీదు గాత్రమే ప్రేమ రాగం. ఎంత చక్కని తల్లివో అమ్మా, నీవెంత చక్కని తల్లివో అమ్మా, ఎంత చక్కని తల్లివో అమ్మా, నీవెంత చక్కని తల్లివో.